మొన్న ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి ఫస్ట్ టైం ఎమ్మెల్యేలుగా అయిన వాళ్ళు చాలామందే ఉన్నారు. వివిధ రంగాల నుంచి వచ్చిన వాళ్ళు, మరికొందరు వ్యాపార రంగం నుంచి వచ్చే ఎమ్మెల్యేల వాళ్ళు. అందులో జనసేన పార్టీ nellimarla ఎమ్మెల్యే లోకం నాగమాధవి గారు కూడా ఒకరు. విజయనగరం జిల్లా Nellimarla Janasena party M L A first time Andhra Pradesh richest ఎమ్మెల్యేలలో madam గారు కూడా ఒకరు. ఈవెన్ తన ఎన్నికల ప్రచారంలో కూడా నా కంపెనీలోనే ఉద్యోగాలు ఇస్తాను అనే హామీ కూడా ఈ మేడం అక్కడ జనాలకు ఇచ్చారు కూడా. అయితే సరే, ఇటువంటివన్నీ కనుక అందరూ అన్ని హామీలు నెరవేర్చే ఆ పరిస్థితి ఉండదు ప్రాక్టికల్ గ్రౌండ్ రియాలిటీకి వస్తే. ఆ అంశం కాసేపు పక్కన పెడితే, అంటే రాజకీయంగా కూడా వ్యాపార రంగ రా వ్యాపార రంగంలో రాణించినటువంటి లోకం నాగమాధవి గారు రాజకీయాల్లో మాత్రం చాలా తీవ్ర ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఒకవైపు ప్రజల నుంచి అసంతృప్తి కనిపిస్తూ ఉంది, వాళ్ళ కూటమి పార్టీలోనే అటువైపు తెలుగుదేశం పార్టీ వాళ్ళ వైపు నుంచి అసంతృప్తి కనిపిస్తూ ఉంది, అండ్ జనసేనలోనే అక్కడ వర్గాలు ఉన్నట్లున్నాయి. బహుశా రాజకీయాలకు ఇంకా వీళ్ళు అంటే అడ్జస్ట్, ఈ ప్రస్తుత రాజకీయాలకు అడ్జస్ట్ కాలేకపోవడమా, ఈ ప్రస్తుత రాజకీయాలను అర్థం చేసుకోలేకనా తెలియదు. కానీ మొత్తం మీద అయితే తీవ్ర ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నట్లే రిచెస్ట్ ఎమ్మెల్యే తీవ్ర ఒడి ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నట్లే. అదెందుకు తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో మత్స్యకారులకు రేషన్ సరుకులు సరఫరా చేయడం కోసం తాజాగా వెళ్ళినప్పుడు కూడా అక్కడ మహిళలు చాలా గట్టిగా నిలదీశారు, రేషన్ అందరికీ సమానంగా ఇవ్వడం లేదు, ఎమ్మెల్యే వచ్చినప్పుడు కూడా కొన్ని సక్రమంగా అమలు అవ్వడం లేదు, అది వాళ్ళు గట్టిగా నిలదీయడం, ఉద్రిక్త వాతావరణ పరిస్థితి నెలకొనడం, అక్కడ నుంచి ఎమ్మెల్యే గారు వెళ్ళిపోవడం, ఇది మళ్ళీ వార్తల్లో మెయిన్ టాపిక్ అవ్వడం, ప్రతి అంశంలోనూ టీడీపీ వాళ్ళు ఆ మేడం మీద గుర్రుగా, జనసేనలోని ఒక వర్గం వాళ్ళు గుర్రుగా, మరి అందరినీ అంటే మేనేజ్ చేయలేకున్నారా, లేకపోతే రాజకీయం అర్థం కావడం లేదా తెలియదు. వ్యాపార రంగాల్లో రాణించిన వాళ్ళ రాజకీయాలకు వస్తే ఒడిదుడుగులు, బహుశా వాళ్ళ విధానం కరెక్టేనయ్యి ప్రస్తుత రాజకీయాలకి సెట్ అవ్వడం లేదా, లేకపోతే వాళ్ళ విధానం కరెక్ట్ కాక వ్యతిరేకత ఎదుర్కొంటున్నారా, ఈ విషయం అయితే తెలియదు. కానీ నిత్యం ఏదో ఒక రూపంలో వార్తల్లో ఉండే ఫస్ట్ టైం ఎమ్మెల్యేలలో ఈ మేడం గారు కూడా ఒకరున్నారు.